మొత్తానికి వీళ్ళు ఫిక్స్ అయిపోయారండి ఇంకా రేట్లు పెంచుదామని. hyderabad metro వాళ్ళు 10 నుంచి మెట్రో ఛార్జీల పెంపు 25% నుంచి 30% పెంచేందుకు ఎల్ఎన్టీ నిర్ణయం. అసలు ఈ hyderabad metro ప్రాజెక్టే ఒక పెద్ద స్కామ్. దాని గురించి ఎవరు మాట్లాడతలేరు. కానీ hyderabad metro ప్రాజెక్టు నన్ను అడిగితే అదొక స్కామ్ అది. ఇప్పుడు దాంట్లో మళ్ళీ రేట్లు పెంచుతున్నారంట. చూడండి అసలు ఎంత దారుణమో చూడండి. ఒకప్పుడు నాకు చిన్నప్పుడు మన ఈ తెలంగాణ రాకముందు అప్పట్లో ఒక స్టాప్ నుంచి ఇంకో స్టాప్కి వెళ్ళాలంటే బస్ ఛార్జ్ ఎంత ఉండేదండి? 2 రూపాయలు 4 రూపాయలు ఉండేది. తర్వాత దాన్ని 5 రూపాయలు చేశారు, 7 రూపాయలు చేశారు. తర్వాత కేసీఆర్ సార్ ఏం చేశారంటే ఎన్ని కిలోమీటర్లు మొత్తం ఇంకా ఇక్కడెక్కి పక్క స్టాప్లో నువ్వు దిగినా 10 రూపాయలు అని చెప్పి ఒకటి పెట్టారు. దాన్నే వీళ్ళు ఫాలో అయ్యారు. తర్వాత తర్వాత విపరీతంగా ఇప్పుడు వీళ్ళకి అసలు ఈ రేట్లు మన ఈ ప్రాజెక్టు కట్టేప్పుడే చాలా ఎక్కువ ఇది పెట్టారు. తర్వాత ఇప్పుడు దీనికి ఇంకా భారీగా రేట్లు పెంచుతామని చెప్తున్నారు. మరి సామాన్యులు ఎక్కేది ఎట్లా? అంతేకాకుండా ఇప్పుడు వీళ్ళకి కొన్ని మాల్స్ ఇచ్చారు. లైక్ మన ఈ పంజాగుట్టలో 2 మాల్స్ ఉన్నాయి. ఎర్రమంజిల్లో ఒక మాల్ ఉంది, దానికి ముందు అక్కడ నెక్స్ట్ గల్లీ అయినా ఇంకో మాల్ ఉంటుంది, హైటెక్ సిటీ దగ్గర ఒక మాల్ ఉంది. మొత్తం 4-5 మాల్స్ ఈ మెట్రోకి ఇచ్చారు నడుపుకోమని గవర్నమెంట్. మరి ఇప్పుడు వాటి నుంచి డబ్బులు బాగానే వస్తున్నాయి కదా, మరి లాభాల్లో లేదు, మెట్రో లాభాల్లో లేదు, రేట్లు పెంచాలి రేట్లు పెంచాలి అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు ప్రస్తుతం మనకి 2 కిలోమీటర్లు 10 రూపాయలు అయితే 15 రూపాయలు అవుతుంది. అంటే మినిమం ఫేర్, ఒక నువ్వు మెట్రో ఎక్కి దిగావంటే మినిమం 15 రూపాయలు ఛార్జ్. హైయెస్ట్ ఎంత అయ్యా అంటే 75 రూపాయలు ఛార్జ్ అంట. అబ్బబ్బబ్బా, ఇక ఏం పరిస్థితి, సామాన్యుల పరిస్థితి ఏందండి? ఇది చూడండి, 4 నుంచి 6 కిలోమీటర్ల లోపు ఉంటే గతంలో 25 ఉంటే ఇప్పుడు 35 అవుతుంది. 6 నుంచి 8 గతంలో 30 ఉంటే ఇప్పుడు 40. అంటే ఇవన్నీ 10-10 రూపాయలు పెంచారు ఇవన్నీ కూడా. ఇక్కడ చూడండి ఇంకా హైలైట్, 10 నుంచి 14 కిలోమీటర్లు పైకి వెళ్తే 15 రూపాయలు పెంచారండి టికెట్ రేటు. ఒకప్పుడు 40 ఉంటే ఇప్పుడు 55 చేశారు. ఇక్కడ నుంచి అన్నీ 15-15 పెంచారు. 10 కిలోమీటర్ల ఇప్పుడు మనకి దీన్ని ఎంత 4 కిలోమీటర్ల లోపు ఏమో 5 రూపాయలు పెంచారు. 4 నుంచి 10 కిలోమీటర్ల లోపు 10 రూపాయలు పెంచారు. 10 కిలోమీటర్ల నుంచి 14 కిలోమీటర్ల వరకు 15 పెంచుకుంటారు. ఇక్కడ నుంచి 15 రూపాయలే మొత్తం 15 రూపాయలు టికెట్లు పెంచుతున్నారు చూడండి. 26 కిలోమీటర్లు అంటే ఇక్కడ ఇప్పుడు మనం నాగోల్ నుంచి ఈ హైటెక్ సిటీ వెళ్ళాలంటే 75 రూపాయలు, అంటే అప్ అండ్ డౌన్ 150 రూపాయలు.